మీరప్పుడే వచ్చేసారా? మీరు రాకముందే ఈ పాట వేసి తమాషా చేద్దాం అనుకున్నాను. రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
ఏంటి ఇప్పుడే పాట?
మనం ప్రేమించుకోబోతున్నాం కదా, ఆ ప్రేమ బామ్మకు తెలియకుండా ఉండాలని.
కళా నిజమా? నువ్వు చాలా మారిపోయావు. Very short.
ఏమిటి?
అంటే నువ్వు గట్టిదానివి అని.
ఓహో అదా, షార్ట్ కాదండి, స్మార్ట్.
శ్రీదేవి.
మిమ్మల్ని విడిచి వెళ్ళటం నాకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పడం లేదు. నేను వెళ్ళిపోయానని తెలిసాక ఎవరితిరా ఇదిని మీరు అడిగితే మీ పెళ్ళాన్నండి అని చెప్పడానికి నేను ఉండను కదా. అందుకే మీరు త్వరగా వచ్చేయండి. సావిత్రి, నేను పట్నం వెళ్తున్నాను. మీ బావగారిని బాగా చూసుకో.
పతివ్రత, పతివ్రత, వాల్మీకి రాయలేదు మీ చరిత, రామాయణ గాథ కాదు మీ చరిత. శీలానికి సీతలే సావిత్రి మాతలే అయినా.
హే పతివ్రత, హే పతివ్రత, వాల్మీకి రాయలేదు మీ చరిత, రామాయణ గాథ కాదు మీ చరిత. శీలానికి సీతలే, సావిత్రి మాతలే, సుగుణాల యుతులే, సుమతి దమయంతులే, అయినా మతి లేని శ్రీమతులే, అయినా మతి లేని శ్రీమతులే. Patnam Vachina Pativratha.
Sridevi, Sridevi, coffee పట్టరా. ఇదేదో ఉత్తరం రాసిపోయినట్టుంది. కొంపతీసి పట్నం కాని పారిపోయిందా? ఆ రాత్రి పూలు జల్లి ప్రేమ కురిపించినప్పుడే అనుకున్నాను. లా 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 లా. రే తమ్ముడు, రే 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 రే, ఇలా రారా.
ఏంటనయ్యా?
రే రే, ఇలా రా, ఇలా రా. చూడరా చూడు, చూడరా.
లాలే లాలా లాలే లాలా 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 లాలే లాలా లాలా.
ఓ లే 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 లే
నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు, నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు.
లేదు నాకు నా భార్య లేదు, నీకు నీ భార్య లేదు, నాకు నా భార్య లేదు.
పిచ్చి గాడిదల్లారా, ఏమిట్రా వెర్రి కేకలు?
అది కాదు బామ్మ, తమ్ముడి పెళ్ళాం పట్నం పారిపోయింది.
నా పిల్లవే కాదు బామ్మ, వదిన కూడా పట్టణం వెళ్ళిపోయింది.
చీ నోర్మయ్యంట్రా, పెళ్ళాలు కనపడకుండా పోయారని సిగ్గు లేకుండా ఏమిట్రా పిచ్చి గంతులు?
పిచ్చివి కావే, మంచి స్టెప్సే.
లలిత, ఎంత పెద్ద బిల్డింగో చూడు.
అంత పెద్దది ఎలా కట్టుంటారు? ఆ పడుకోబెట్టి కట్టి నిలబెట్టుంటారు అంతే కదా. అదేమిటది?
రవీంద్ర భారతి.
ఏం భారతి?
రవీంద్ర భారతి.
ఆహా,
ఇదే 80వ నెంబరు.
అయితే ఇదే మా శకుంతల ఇల్లు. రా.
నీకు సరిగ్గా తెలుసా?
నేను మాత్రం ఇంత మునుపొచ్చానా? అంకే సరిపోయింది కదా, తలుపు కొట్టి పిలిస్తే సరి. రా శకు.
మీ ఆవిడొచ్చినట్టుంది.
శకు, శకు,
What is this? ఎవరు మీరు?
శకుంతల కోసం వచ్చామండి.
శకుంతల? ఆ పేరు గల వాళ్ళు ఎవరు లేరే. వెళ్ళండి వెళ్ళండి.
అది కాదండి, ఇది 80 నెంబర్ ఇల్లేనా?
అవును, 80 నంబర్ ఇల్లే.
అయితే ఇది మా శకుంతలిల్లే. రాక.
ఏ చెప్తుంటే మీకు కాదు, ఇక్కడ చెక్కు లేదు గిక్కు లేదు. వెళ్ళండి.
అది కాదండి మా. ఎవరా పాప?
ఆ పాప ఎవరైతే మీకే పానకంలో పడకలాగా. వెళ్ళండి వెళ్ళండి.
అక్క, పాపం ఆ పాప సగం బట్టే కట్టుకుందే.
అదేం కట్టుకుంటే నీకెందుకు?
అవును, నాకెందుకు?
ఏయ్, ఎవరు మీరు? నేను అలా బజార్కి వెళ్ళొచ్చేసరికి నా ఇంట్లో దూరారు.
నువ్వెళ్ళి తలుపు కొట్టకు, ఆయన ఏదో పానకం తయారు చేసే పనిలో ఉన్నారు.
నేనెవరినో తెలుసా? ఆయన పెళ్ళాన్ని.
ఓహో, అయితే వెళ్ళి తలుపు కొట్టు.
చెప్తుంటే మీకు కాదు, సిగ్గులేదు. వెళ్ళండి. నువ్వెందుకొచ్చావు? అదే ఎప్పుడొచ్చా? కూరలన్నీ కొనేసావా? కూరలన్నీ కొనేసా?
అన్ని కొనేసాను.
వంకాయలు కొన్నావా?
కొన్నాను.
బీరకాయలు, కొబ్బరికాయలు?
కన్ని కొనేసాను. కొన్నాను. కొన్నాను.
నువ్వు కొంటావు నాకు తెలుసు. అయ్యో
చూడండమ్మా, మిమ్మల్ని అనవసరంగా అనుమానించాను, ఏమీ అనుకోకండి. ఈ మగాళ్ళు బుద్ధిలే ఇంత. 10 నిమిషాలు పెళ్ళాం ఇంట్లో లేకపోయేసరికి ఇంకొక ఆడదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడతారు.
అక్క, మనం వెంటనే మన ఊరెళ్ళిపోతే ఎలా ఉంటుంది?
నీ మొహంలా ఉంటుంది. అప్పుడే ఇంటి మీద బెంగ పెట్టుకున్నావా?
అది కాదక్క, ఆ ఇంటాయన గురించి ఆవిడేమందో విన్నావుగా. మన వాళ్ళిద్దరూ అక్కడ.
పుట్టిన ఊరు వదలమంటే వదలలేని వాళ్ళు కట్టుకున్న వాళ్ళకి అన్యాయం చేయడమా?
అవునవును, పద.
అనయ్య, పప్పుచారు ఉంది.
వడిచు వడిచు. ఓహో, ఎంతైనా బామ్మ చేతి వంట కదరా. రే బంగాళదుంప
బ్రహ్మాండం.
అబ్బులు, గోపి, తినండ్రా, తినండి, బాగా తినండి.
బామ్మ బాగానే తింటున్నాం కదా బామ్మ.
బాగానే తింటున్నాం కదా బామ్మ.
ఛీ, నోరుమయ్యండ్రా. మీకంటే ఆ కోతిముండ నయ్యం. వాళ్ళిద్దరూ వెళ్ళినప్పటి నుంచి బెంగతో అది ఇన్ని మంచినీళ్ళు కూడా తాగలేదు. మీకు చీమ కొట్టినట్టు కూడా లేదు.
ఒరే తమ్ముడు, మనం నిజంగానే బాధపడటం లేదనుకుంటుందిరా బామ్మ.
మేము ఇంతవరకు ఏటిగడ్డను కూర్చుని చాలాసేపు ఏడ్చి ఏడ్చి
ఆకలేసి ఇంటికొచ్చేసామే.
తిను బామ్మ.
చీ, నోరుమయ్యండ్రా బెదవల్లారా. పెళ్ళాల గురించి బాధపడని మొండి ఘటాలని నా మనవలని చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉందరా. ముదనష్టపు సచ్చినాళ్ళారా. చిచ్చే.
ఒరే తమ్ముడు, మనం పడుతున్న బాధ బామ్మకు ఆనటం లేనట్టుందిరా.
అయితే ఇంకొంచెం బాధపడిపోయి వచ్చేద్దామా?
కడుపున ఎలుకలు గడబిడ చేసెను, కంచమెక్కడే భామ, కంచమెక్కడే భామ. చలి చలి రాత్రి సలసలమన్నది, చలి చలి రాత్రి సలసలమన్నది, మంచమెక్కడే భామ, మంచమెక్కడే భామ, మంచమెక్కడే భామ.
ఇంకెక్కడ బావలరా నాయన, పట్నం బస్సు ఎక్కి వాళ్ళు ఎప్పుడో ఉడాయించేశారు.
చెలియలేదు చెలిమి లేదు వెలుతురే లేదు, చెలియలేదు చెలిమి లేదు వెలుతురే లేదు. భామలంతా పట్నమెడితే ఉంది బామేలే, మిగిలింది బామేలే. చెలియలేదు చెలిమి లేదు ఉంది బామేలే బామా.
మీరు ఏడవకండి రా నాయన, ఏడవకండి. మీరు ఇలా బాధపడతారని తెలిస్తే వాళ్ళు అసలు పట్నం వెళ్ళేవాళ్లే కాదు. నిజంగా వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లు ఎంత కళకళలాడుతుండేది.
ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ, ముద్దు మురి పాలలకు ముంగిళ్లలోన మూడు పూలు ఆరు కాయలు కాయ. జుమ్మంది నాదం సయ్యది పాదం తను ఊగింది వేళ, చెలరేగింది ఒక ప్రేమ జ్వాల. జుమ్మంది నాదం. మనసు గతింతే మనిషి బ్రతుకింతే, వలపున్న మొగుడికి తెలుపు లేదంతే. మనసు గతింతే. అంతర్జాతీయ భార్యా బాధితుల సంఘానికి, అఖిలాంధ్ర సంసార సన్యాస సంఘానికి, భార్యా బాధితులం మేము భార్యా బాధితులం. నాయనా భార్యా బాధితులం, మేము భార్యా బాధితులం. ఇల్లు ఉంది ఇల్లాలే లేక, పెళ్లి అయ్యి పేరంటం లేక, చెట్టుకు పుట్టకు చెదిరిపోయిన సతులు లేకనే మిగిలిన పతులం, మాజీ దంపతులం, నాయనా భార్యా బాధితులం. అంతర్జాతీయ భార్యా బాధితుల సంఘానికి, అఖిలాంధ్ర సంసార సన్యాస సంఘానికి, అంతర్జాతీయ భార్యా బాధితుల సంఘానికి, అఖిలాంధ్ర సంసార సన్యాస సంఘానికి. తగదిమితం తగదిమితం తగదిమితం.
కిందటి సంవత్సరం ఈ ఊళ్ళో 730 మంది శిశువులు పుట్టగా ఈ సంవత్సరం కేవలం 100 మంది పిల్లలు మాత్రమే పుట్టడం మా డిపార్ట్మెంట్ చరిత్రలోనే ఆహా అపూర్వమైన విషయం. ఇంతటి ఘనకార్యం సాధించిన శ్రీమతి అరుంధతికి సన్మానం చేసి ఈ రజిత ప్రాతనం ఈ ప్రాతరజితను ఈ వెండికి నేను బహూకరించి.
ఆపండి, ఆవిడికి సన్మానం చేయడానికి వీలేదు.
ఎవరు మీరు?
మేము భార్యా బాధితులం సార్.
అరుంధతమ్మా, అరుంధతమ్మా!
Silence silence. ఏమిటంటారు వాళ్ళు?
అబ్బే, వాళ్ళ అరుపులేం పట్టించుకోకండి సార్. 10 మంది వర్ధిల్లాలి అంటే 100 మంది నశించాలి అంటారు, అది మామూలేగా సార్. నా బహుమతి నాకు తొందరగా ఇచ్చేయండి సార్, వర్జ్యం వచ్చేస్తుంది.
నేనివ్వను.
ప్లీజ్ ఇవ్వండి సార్.
అమ్మో నేనివ్వను, ఇదేదో గందరగోళంగా ఉంది.
అరుంధతమ్మా!
What what?
మాకు మా పెళ్ళాలకి తగులు పెట్టేసి మా కాపురాలను కైమా కింద కొట్టేసిందండి.
అందుకే మాకు పిల్లలు కూడా పుట్టలేదండి. నిరోధుల విరోధి అరుంధతమ్మ, అరుంధతమ్మ.
అరుంధతమ్మ, అరుంధతమ్మ, అరుంధతమ్మ.
Mrs Arundhati, you are dismissed.
ఆపండి ఆపండి. అయ్యా, ఇది మీకే న్యాయంగా ఉందా? ఎందుకిలా నా కడుపు కొడుతున్నారు? మనం చేస్తున్న ఆపరేషన్లకి అందరూ రావటం లేదనే కదా కొత్తగా ఈ ఎడబాటు పద్ధతిని కనిపెట్టాను. సగానికి సగం జనాభాని కూడా తగ్గించాను. ఇదా నేను చేసిన తప్పు? అయ్యా, మీ అందరికీ కోటి దండాలు. మీ ఇష్టం వచ్చినట్టు మీరందరూ బతకండి. కౌరు అలాగే ఇంటికి 100 మందిని కనండి. నాదేం పోయింది? నేను మా ఆయన దగ్గరికి పోయి 1000 మందిని కంటాను. ఈ ఊరి మీద పగ తీర్చుకుంటాను. Good bye.
ఉండు. ఏయ్ ఏయ్ ఆగు. ఏయ్ ఏయ్ రాకా. ఏయ్ నువ్వా? బాగున్నావా? ఇంకా నీ బుగ్గ మీద దెబ్బ తగ్గలేదా?
ఓ, దిబ్బలపాళెం దిబ్బరొట్టే నువ్వా?
ఆ మరే. ఏ నీకు బుద్ధి లేదు. పోదాం అందాని, మన పోదాం. ఉండక్క మాట్లాడి పోతా వస్తాను. రమ్మంటుంటే.
మమ్మల్ని వెతుక్కుంటూ పట్నం వచ్చారా? కబురంపుంటే బండి పంపేవాళ్ళంగా.
మర్యాదగా వెళ్ళిపోండి, మా భర్తలు మా వెనకాలే వస్తున్నారు.
వాళ్ళు రాయొచ్చు కొడితే రాజమండ్రిలో పడిపోగలరు, జాగ్రత్త.
అలాగా?
అయ్యో లలిత, తొందరగా. అక్క బిందెలు ఇవి పట్టుకొని నా సామిరంగా.
ఇది మన ఊరు కాదు, దెబ్బలాటొద్దు, పోదా పోదా.
ఎక్కడ అమ్మాయిలా? ఏమరా?
ఏయ్,
కనుకనే చెప్పొచ్చేది ఏంటంటే సోదరులారా, ఈనాడు దేశంలో దూద్ ధర పెరిగిపోయిందని చీరల ధర పెంచేశారు, నూనె ధర పెరిగిపోయిందని హోటల్లో దోశల ధర పెంచేశారు. కానీ నూనె దూది ఈ రెండు వాడుతున్న మన మాలిస్టోళ్ల రేట్లు మాత్రం బ్రిటిష్ చోడి కాలంలో ఎక్కడున్నాయో ఇప్పుడు అక్కడే ఉండిపోయాయి.
ఇప్పుడు మనం రేటు పెంచేస్తే మన బేరాలు తగ్గిపోతాయేమో గురువా.
అక్కడే నువ్వు దెబ్బతినేస్తున్నావు సోదరా. రైలు ఛార్జీలు పెరిగినంత మాత్రాన జనం రైలు ఎక్కడం మానేస్తున్నారా? కొబ్బరికాయలకి రేటు పెరిగినంత మాత్రాన జనం గాని దేవుడు కొబ్బరికాయలు కొట్టడం మానేస్తున్నారా? రేట్లు పెరగగానే ప్రజానీకం గుండెలు బాధేసుకోవడం మామూలే. ఒక నెల పోయేటప్పటికి అదే రేట్లతో అడ్జస్ట్మెంట్ అయిపోవడం మామూలే. పైగా ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఒకప్పుడు బాగా ఒళ్ళు కొవ్వెక్కినోడు బాగా స్థితిపరుడు మాలిష్ చేయించుకునేవాడు. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంటు ఇంటి పన్ను, ఆస్తి పన్ను, నీటి పన్ను, ఈ పన్ను, ఆ పన్ను అని చెప్పి ప్రజల పళ్ళు రాలగొట్టేస్తుంటే ప్రతి ఊరి తలకాయ ఈటెక్కిపోయి అందరూ మాలిష్ చేయించేసుకుంటున్నారు. కనుక శభాష్! ఏ పార్టీకైతే ఆడ లేడీస్ సపోర్ట్ ఉంటుందో ఆ పార్టీ ఒక ఊపు ఊపేసిందన్నమాటే. ఈ ఆడ కొత్తగా ఇద్దరు ఆడ లేడీస్ మన యూనియన్ లో జాయినింగ్ అయ్యారు అంటే నా నాయకత్వం మీద నాకు వల్లమాలిన నమ్మకం పెరిగిపోతుంది. అంటే చెప్పండి, కొత్తగా వచ్చిన ఆడ లేడీస్ కి, ఆడ లేడీస్ కి
మనం జై కొట్టకూడదే.
మాలిష్ మహాజనులారా, ఈ ఆట రోజున తంతాం అంటే తప్ప ఎవడో మన మాట వినడు. మన రేట్లు పెరగాలి అంటే మనం విప్లవం తీసుకురావాలా, రైళ్లు బస్సులు ఆపేయాలా, దుకాణాలు మూయించేయాలా. అంటే చెప్పండి సోదరులారా, విప్లవం, విప్లవం.
Stop it, stop those slogans.
దండాలండి inspector గారు. మాలిష్ వాళ్ళు యూనియన్ కి పోలీసు వాళ్ళు రావడం ఇదే మొదటిసారి కనుక చూస్తారంటే కొట్టండి చప్పట్లు.
ఆపండి, ఆపండి. ఇది చప్పట్లు కొడుతూ ఆనందంగా కూర్చోవలసిన సమయం కాదు ఇది. మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. లెఫ్ట్ నుంచి చైనా, రైట్ నుంచి పాకిస్తాన్, ఫ్రంట్ నుంచి వరదలు, బ్యాక్ నుంచి కరువులు మన దేశాన్ని పట్టుకుని పీడిస్తున్నాయి. ఇలాంటి సమయంలో మాలిష్ చేసుకునే మీరు కూడా విప్లవం లేవదీస్తే అమెరికా, రష్యా వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి? ఎంత ఎద్దేవా చేస్తారు మనల్ని.
ఇక్కడ మా రేట్లు పెరగకపోతే అమెరికా వాడు చేయండి ఏంటి?
ఆహా, అందుకని నువ్వు యూనియన్లు పెట్టి గొడవలు లేవదీస్తావా?
దేశంలో ఎక్కడా ఏ గొడవ లేకపోతే ఇక మీకు డ్యూటీ ఏటుంటదండి?
What nonsense! మాకు డ్యూటీలు కల్పించడానికి నువ్వు విప్లవం లేవదీస్తావన్నమాట. దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. అంచేత నేను మీకు ఫ్రీగా ఇచ్చే సందేశం ఏమిటి అంటే, ఏమమ్మా, నేను సందేశం అనగానే నువ్వు యాక్ యాక్మంటున్నావు. అంత దరిద్రంగా ఉంటుందా నా సందేశం? Be careful. దేశంలోని క్లిష్ట పరిస్థితిని తొలగించడానికి నేను అతి ఘోరంగా ఆలోచించి ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఏమిటి అంటే, మిమ్మల్ని అందరినీ ఏ మాత్రం మొహమాటం లేకుండా అరెస్ట్ చేస్తున్నాను.
ఏ రూల్ ప్రకారం అరెస్ట్ చేస్తారండి?
పోలీస్ స్టేషన్కి వెళ్ళి పుస్తకం చూసి చెప్తాను. ముందు నువ్వు వెనక్కు.
సరే, అలా కానివ్వండి. సోదరులారా, అరెస్ట్ అవడానికి ఎవరు భయపడకండి, సంతోషంగా అరెస్ట్ అయిపోదాం. ప్రపంచంలో ఏ లీడరు పాపులారిటీలోకి వచ్చినా, ఏ పార్టీ చక్రం తిప్పినా ముందు ఈ పోలీసు వాళ్ళతోనే ఆ లైఫ్ స్టార్టింగ్ అయ్యింది అని మనం చేస్తున్నాం. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది గనక మనందరినీ మేపలేక రేపుడికే మన నొగ్గేస్తారు అని మనం చేస్తున్నాం.
Shut up.
చూడమ్మా, నన్ను చూసి నువ్వేం భయపడక్కర్లేదు. నువ్వు గర్భవతి అయ్యావని చెప్పి మన లేడీ డాక్టర్ గారు సర్టిఫై చేశారు.
ఏమిటి
లలిత, నీకు నెల తప్పిందని డాక్టర్ గారు చెప్పారు.
మీ ఉపన్యాసం ముగించాక ఇతర వివరాలు తీసుకునేందుకు మా నర్సును పంపుతాను.
Thank you, thank you. చూడండి, దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు. ఇలాంటి విషమ పరిస్థితుల్లో నువ్వు గర్భవతి అయ్యావు. ఈ విషయం మనకి అప్పిచ్చి సాయం చేసే అమెరికా, రష్యా వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు?
మా లలితకు తొలికాన్పండి.
ఐసి అయితే కాస్త పర్వాలేదు. అమెరికా రష్యాలు తొలి కాన్పుకి అంతగా బాధపడవు. <laughs> బిడ్డని కనే ముందు ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా. బస్సులు తగలబెడతాం, రైళ్లు తగలబెడతాం, పోలీసుల మీద రాళ్లు విసురుతామనే తిరుగుబాటుదారులు మాత్రం నువ్వు కనద్దు. యూనియన్లు యూనియన్లు అని అల్లరి చేసే వాళ్ళు అసలే కనద్దు. కాబోయే మాతృమూర్తిగా నిన్ను, నీకు తోడుగా ఉన్న అమ్మాయిని వదిలేస్తున్నాను. వస్తాను. చూడమ్మా, నీకు మగబిడ్డ పుడితే ఇన్స్పెక్టర్ని చేయి, ఆడపిల్ల పుడితే ఇన్స్పెక్టర్కిచ్చి పెళ్లి చేయి.
అలాగే సార్.
ఎందుకంటే దేశం
చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉందిగా.
<laughs>
వెళ్ళొస్తాం బామ్మ.
చల్లగా వెళ్ళిరండి.
సావిత్రి టాటా. నువ్వు వచ్చేస్తావా?
మాలిష్ తేల్ మాలిష్, మాలిష్ తేల్ మాలిష్,
మాలిష్
మాలిష్ తేల్ మాలిష్, మాలిష్ మాలిష్ తేల్
మాలిష్ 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 మాల్.
మరు నువ్వు నా రూట్కి వచ్చేసావంటే మరి నీ ఉద్యోగం అది?
కట్టుకున్న మొగుడికి దూరమైన తర్వాత కలెక్టర్ ఉద్యోగంలో కూడా మజా లేదని తెలిసి ఉద్యోగం మానేశానండి.
శభాష్, పతివ్రతలు అనాల్సిన డైలాగ్ అన్నావే.
అంటే నేను పతివ్రతను కానా?
కాదని ఎవడన్నాడు, కత్తుచ్చు పొడిచేస్తాను.
మీ మనసు నాకు తెలుసండి. మీరు చేస్తున్న మాలిష్ ఉద్యోగం పరువు తక్కువదని అప్పుడు అన్నాను. కానీ భర్త అనేవాడు కసాయి పని చేసినా ఆడదనేది కత్తి అందించాలన్న నిజం తెలుసుకొని నేను మీ రూట్కే వచ్చేశాను.
ఆహా, ఇది నడి రోడ్డు అయిపోయింది కానీ లేకపోతే 100 సార్లు నీకు జై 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 కొట్టేద్దు.
శ్రీదేవి, శ్రీ లోపలికి రండి.
మరి నేను?
నువ్వు ఇక్కడే ఉండు.
లా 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 పా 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 పా.
మరి మీ దగ్గర చింతకాయ ఇస్తారా?
చింతకాయ నా దగ్గర లేదే.
పోనీ వాడికైందా?
లేదు గాని దేనికి మీరు ఎలా అడుగుతున్నారు?
కడుపుతో ఉన్న ఆడవాళ్ళకి కడుపులో అదోలా ఉండి నోరు కూడా అదోలా ఉంటే చింతకాయలు తినాలి కదండి.
చింతకాయలు తినాలనిపించడం నిజమే, కానీ అది నెల తప్పిన తొలి రోజుల్లో, పురుడయ్యే ముందు రోజుల్లో కాదు. నాకిప్పుడు 8వ నెల.
ఓహో.
ఇంతకీ మీకు ఇప్పుడు ఎన్నో నెల? పదవే వెళదాం.
ఏంటక్కా, ఏమైందక్కా? ఉద్యోగం వచ్చేసిందా?
ఉద్యోగం ఇస్తానని చెప్పి ఆఫీసర్ వెధవ నా చేయి పట్టుకున్నాడు.
అమ్మ దొంగ సచ్చినోడా, ఎందుకు తెగించాడు? వాణ్ణి ఉండు, వాడి పని చెప్తాను.
వద్దు, మనది ఊరు కాదుగా, అయినా మనం అల్లరి చేసుకుని లాభమే ఉంది.
నీకన్నిటికీ భయమే.
పద.
వాళ్ళు ఎక్కడా కనపడలేదు.
పట్నంలో నాకే అంత కంగారుగా ఉందిరా తమ్ముడు. మరి వీళ్ళు ఏమైపోయారో, ఎక్కడ తిరుగుతున్నారు? అసలే ఇక్కడంతా రౌడీలు, యూనియన్లు.
అనయ్య, ఓ పని చేస్తే.
ఏమిట్రా అది?
సావిత్రి, ఈ వీధిలో ప్రతి ఇల్లు ఎక్కి చూసిరా, మీ అక్కలు కనిపిస్తారేమో. ఏమా, మనం కూడా వెళ్ళి గుమ్మం గుమ్మం ఎత్తుదాం. వెళదామా?
పద.
బాబు,
మీరు ఎక్కడున్నారేంటి?
మాది ఈ ఊరేనండి. మా ఆయనతో గొడవపడి మీ ఊరొచ్చేశాను. ఫ్యామిలీ ప్లానింగ్ పేరుతో మీ ఫ్యామిలీని విడదీసిన పాపాత్మురాల్ని, నన్ను క్షమించండి.
పర్వాలేదండి.
సర్లేండి, మా భార్యలు మీకు ఎక్కడైనా కనిపించారా?
మా ఆయనకు ఒకసారి కనపడ్డారట, వాళ్ళ యూనియన్ మెంబర్స్ అనుకున్నారు. ఇప్పుడు నాతో పాటు ఆయన కూడా వెతుకుతున్నారు. మీరు ఎక్కడ ఉండడం ఎందుకు, మా ఇంటికి వచ్చి ఉండండి, మనందరం కలిసి వెతుకుదాం.
ఎరా అన్నయ్య?
అలాగే తమ్ముడు, పదండి.
రండి.
అలాగేనండి.
శకు, శకు,
శకుంతల ఇంట్లో ఉంటుందా?
ఉండదు. శకుంతల ఎటువంటి ఇంట్లో ఉండదు.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజం. ఇది శకుంతల ఇల్లు కాదు.
అయితే మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు?
కూర్చోండి చెప్తాను.
చెబితే గాని కూర్చో, నిజం చెప్పండి.
దుర్బుద్ధితో కాదమ్మా, నా కడుపు కక్కుర్తి కోసం తీసుకొచ్చాను.
ఏమిటి నీ ఉద్దేశం? ఏం చేద్దామని?
నా పరిస్థితి చూడండి. ఈ పేదతనానికి మరొకరికి అపకారం చేసే శక్తి కూడా ఉందేమో, కొంచెం ఆలోచించి చూడండి.
అయితే శకుంతల తెలుసు ఎందుకు అబద్ధం చెప్పావు?
హాస్పిటల్లో నాది చాలీ చాలని జీతం. నా బతుక్కి మరి కొంచెం ఆధారం కావాలి. మీరు ఉద్యోగాల కోసం వచ్చారని, శకుంతల్ని వెతుకుతున్నారని మీ మాటలను బట్టి తెలుసుకున్నాను. మీరు చూస్తే వయసులో ఉన్న ఆడవాళ్ళు ఏ అడ్రస్సు లేకుండా ఎంతకని తిరుగుతారు. అందుకే మీకు ఉద్యోగం దొరికే వరకు నా ఇంట్లో ఆశ్రయం ఇస్తే మీకింత గూడు దొరుకుతుంది, మీరిచ్చే డబ్బులతో నాకింత కూడు పుడుతుంది. అందుకే మీతో అబద్ధం చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. ఈ పేదరాలి మాటల మీద నమ్మకం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళండి.